హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా వరద బాధితులకు శుభవార్త, చంద్రబాబు సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారీ వర్షాలకు వరదలకు దెబ్బతిన్న ప్రతి రైతును ఆదుకుంటామని చంద్రబాబు ప్రకటించారు. ఇల్లు నీట మునిగిన ప్రతి కుటుంబానికి 3000 రూపాయల తక్షణ సాయం అందించాలని అధికారులని ఆదేశించారు. ఇక ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరదలకు నష్టపోయిన ప్రజలను, రైతులను తమ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని స్పష్టం చేశారు. ఇక వరద బాధిత ప్రాంతాలకు వెళ్లి అక్కడ బాధితులను పరామర్శించి నష్టం అంచనాలను పరిశీలించాలని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, హోంశాఖ మంత్రి వంగలపూడి అనితలను ఆదేశించారు. ఆయా జిల్లాల మంత్రులు కూడా తమ ప్రాంతాలలో జరిగిన నష్టం వివరాలను సేకరించి అందజేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఇక గోదావరి వరదలతో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ, ఏలూరు జిల్లాల్లో పంట దెబ్బతిన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా మెట్ట ప్రాంతమైనప్పటికీ అక్కడ కూడా వరదల వల్ల కొంత నష్టం ఏర్పడింది. ఇక ప్రాథమిక అంచనాల మేరకు ఈ వరదల్లో 4317 ఎకరాల్లో ఆకుమడులు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇక 1.6 లక్షల ఎకరాల్లో వరి నాట్లు వేశారు. అదంతా కూడా వరద నీటి ముప్పునకు గురైంది. 3160 ఎకరాల్లో మొక్కజొన్న, 960 ఎకరాల్లో పత్తి పంటకు నష్టం వాటిల్లింది. అయితే క్షేత్రస్థాయికి వెళ్ళినప్పుడు ఈ నష్టం ఇంకా పెరిగే అంచనాలున్నాయని ప్రభుత్వం చెబుతుంది. ఇక ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు ప్రజలను పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుందని చంద్రబాబు స్పష్టం చేశారు. గతంలో హుదూద్, తీత్లీ తుఫాన్లు వచ్చినప్పుడు కూడా ప్రజలకు సాయం చేశాము. ఇప్పుడు ఈ 5-6 జిల్లాల్లో వచ్చిన విపత్తుల వల్ల నష్టపోయిన వారందరికీ కూడా సాయం అందిస్తాము. వరద బాధితులందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని చెబుతున్నా. వరదల్లో ముప్పునకు గురైన ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, లీటరు పామాయిలు, కేజీ బంగాళాదుంప, కేజీ ఉల్లిపాయలు ఇస్తున్నాము. అవి ఒకవైపు ఇస్తూనే గతంలో ఎన్నడూ ఇవ్వని విధంగా ఎక్కడైతే ఇళ్లలోకి వరద నీరు పూర్తిగా వచ్చి చేరిందో, ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉంటున్నారో వాళ్ళందరికీ ఒక్కొక్క కుటుంబానికి 3000 చొప్పున ఆర్థిక సాయం అందజేస్తామని ప్రకటించారు. ఇక తానే స్వయంగా వెళ్లి వరద బాధితులను పరామర్శించాలని అనుకున్నా, కానీ నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనడానికి ఢిల్లీకి వెళ్లాల్సి ఉండడంతో కుదరడం లేదని చంద్రబాబు తెలిపారు. ఏ ఏ పంటలు ఎంతమేర నీట మునిగాయి, ఇన్పుట్ సబ్సిడీ ఎంతవరకు ఇవ్వచ్చు, మళ్ళీ రైతులు కోలుకోవాలంటే ఏం చేయాలి, ఏమి ఇవ్వాలనేది నాకు ఒక్కసారి వివరిస్తే ఆ ప్రకారం వాళ్ళను ఆదుకునే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక్కడ వచ్చిన వరదల కంటే ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వల్ల ఎక్కువ నీళ్లు రావడంతో గోదావరి జిల్లాలో ఎక్కువ ప్రాంతం ముప్పునకు గురైంది. ఇక బాధితులను ఆదుకునే విషయంలో ఇప్పుడుండే నిబంధనావళి కంటే ఎక్కువ సాయం అందించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.